హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ గుత్తి వంకాయ కర్రీ. ముందుగా గుత్తి వంకాయలను తీసుకొని నీట్గా వాష్ చేసుకుని సాల్ట్ వేసి వాటర్లో 4 సైడ్స్ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకుని దానిలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఈ గుత్తి వంకాయల్ని ఆ కడాయిలో వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవుతున్నప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి వేరొక ప్యాన్ పెట్టుకుని దానిలో 3 టేబుల్ స్పూన్ పల్లీలు, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 5-6 ఎండు కొబ్బరి ముక్కలు, 1 టీ స్పూన్ గసగసాలు వేసి దోరగా రోస్ట్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని మనం వేపుకున్న మిశ్రమాన్ని దానిలో వేసుకుని 5-6 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచు అల్లం వేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ఏవైతే మిశ్రమాన్ని ఫ్రై చేసుకున్నామో దానిలో 2 ఉల్లిపాయలు ముక్కలు చిన్నగా కట్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి కట్ చేసుకుని కొంచెం కరివేపాకు వేసుకుని దానిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక పక్కన ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే పేస్ట్ చేసుకున్న మిశ్రమం ఉందో దాన్ని ఈ ఫ్రై అవుతున్న ఆనియన్స్లోకి యాడ్ చేసుకుని నూనె పైకి తేలే వరకు కలుపుకుంటూ తిప్పుకోవాలి. దానిలో కర్రీకి సరిపడినంత సాల్ట్, కొంచెం పసుపు, కర్రీకి సరిపడినంత కారం యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, మసాలా మాడిపోకుండా. తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని ఆ గుజ్జుని కర్రీలో యాడ్ చేసుకోవాలి. మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గుత్తి వంకాయల్ని ఈ చింతపండు పులుసు ఏదైతే ఉందో దానిలోకి యాడ్ చేసుకుని ఈ టైంలో సాల్ట్ సరిపోకపోతే ఒకసారి చెక్ చేసుకుని సాల్ట్ చూసుకుని కొంచెం యాడ్ చేసుకోవచ్చు. సరిపోకపోతే ఒక 10 మినిట్స్ కర్రీ అలా ఉడికిస్తే చాలు, మనకి టేస్టీ టేస్టీ గుత్తి వంకాయ కర్రీ రెడీ. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, ఈజీగా తయారు చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.